సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ముప్పై ఐదు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అప్రగల్భస్య యా విద్యా కృపణస్య చ యద్ధనం యశ్చ బాహుబలం భీరో వ్యర్థమే తత్రయం భువి వ్యర్థమే తత్రయం భువి. భావం: ప్రజ్ఞాపాటవాలు లేనివాని చదువు, పరమలోభికి ఉన్న ధనం, పిరికివానికి ఉన్న భుజబలం ఈ మూడు భూమి మీద వ్యర్థమైనవి. ప్రజ్ఞపాటవములు లేనివాని చదువు, తలచ పరమలోభికియున్న ధనమునున్ను, ముదురు పిరికి వానికియున్న భుజబలంబు వ్యర్థమైనవి ఈ మూడు వసుధ పైన. ఆ.
తెలియజేయండి.